అందరికీ నమస్కారం అండి. నా ఛానల్కి తిరిగి స్వాగతము. నేను ఈరోజు చింతామణి వినాయకుడి కోవెల చూపిస్తున్నా అండి. చాలా అంటే చాలా బాగుంది. Visakhapatnamలోనే ఈ లంకెలపాలెం దాటిన తర్వాత అనకాపల్లి మధ్యలో ఉందండి. ఇలా కుడి చేతి పక్క ఉంది. మనం వైజాగ్ నుంచి వెళ్తున్నప్పుడు ఎంత బాగుంది అసలు. స్టార్టింగే చూసారా ఎంత బాగా అరేంజ్ చేశారో ఆ దారి అదీను, అసలు ఎక్సలెంట్గా ఉందండి. మీరే అంటారు చాలా బాగుందని. కోవిల్ లోపల కూడా బాగుంది, స్వామి ఎంతో బాగున్నారు. అసలు ఎంత బాగా అనిపించిందంటే ఆ క్లైమేట్ కూడాను ఎంత ఎక్సలెంట్గా ఉందండి. అవకాశం ఉంటే ప్రతి ఒక్కళ్ళే చూడండి. ఈ దేవాలయంకి వెళ్ళే అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఎంత బాగుంది కదండి. వినాయకుడు అన్ని రకాల వినాయకుళ్ళు ఉన్నారా అని ఈ కోవిళ్ళకి వచ్చాకే నాకు అర్థమైంది. ఎందుకంటే అసలు చాలా వినాయకుల్ని వరుసగా పెట్టారు. ఇదిగోండి Ganapathi Vanam. Ganapathi Vanam అనేసరికి మీకే అర్థమైపోయి ఉంటుంది. Ganapathi Vanam అంటే ఎన్ని వినాయకులు ఉండాలండి. చూడండి స్టార్టింగ్ బాలగణపతి, బాలగణపతి నుంచి ఇంకా వరుసగా అలాగా చూడండి. అదిగోండి బాలగణపతి, అక్కడి నుంచి వరుసగా చాలా వినాయకులు అనమాట. తరుణ గణపతి అంట, ఎంత చక్కగా చూపించారో. వీర గణపతి కదా, భక్త గణపతి, ఎందుకండి ద్విజ గణపతి, ఇంకోండి శక్తి గణపతి, ఇంక ఇలా వరుసగా ఇంకా ఆ లైన్ అంతా ఇదిగోండి వరుసగా అసలు వినాయకుల్ని పెట్టారు. అసలు ఎన్ని వినాయకులు, అసలు ఎంత బాగుందో వినాయక వనం. అసలు ఎక్కడైనా వినుంటామా మనం? అసలు వినాయక వనం అన్నది మనం ఎప్పుడైనా వినుంటామా? వీళ్ళ ఆలోచన కూడా చాలా బాగుంది, వీళ్ళ మెయింటెనింగ్స్ బాగుంది కోవిల్లోని. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నేను ఈ కోవిలతో పాటు చాలా ఒకే రోజులో దర్శనం చేసుకున్నాము. కానీ అవన్నీ వీడియోలు కలిపి ఒకే వీడియోలో పెడదామంటే మాత్రం నాకు చాలా లాంగ్ అయిపోతుంది. అందువలన పార్ట్ వన్గా మీకు ఇదైతే నేను చూపిస్తున్నాను. తర్వాత పార్ట్స్లోని మిగతా వీడియోలు, మిగతా పుణ్యక్షేత్రాలు, అసలు వైజాగ్ నుంచి బయలుదేరి మనం ఎన్ని పుణ్యక్షేత్రాలు ఒక రోజులో సాయంత్రం కల్లా దర్శించుకొని రాగలము అన్న దానికి నిజంగా చాలా ఎక్సలెంట్గా అనిపిస్తుంది నాకైతే. చాలా బాగుందండి. అసలు ఈ దారి పొడవునా కూడా వినాయకుళ్ళేనండి. ఆ వినాయక వనం, వనంలో వినాయకులు అసలు నిజంగా ఎక్సలెంట్ అనిపించింది. నేను ఇలాంటి ఒక కోవిల దర్శించుకోవడం ఇదే మొదటిసారి అనిపించింది నాకు.
ఇది రెండు వేల పన్నెండులో కన్స్ట్రక్ట్ చేశారు, అదే ప్రారంభించారు. అభిషేకాలు అన్నీ రాసి ఉన్నాయి అన్నమాట అక్కడ. చాలా బాగా జరిగింది. ఇక్కడ చూసారా కొబ్బరి బొండాలు కట్టేసి ఉన్నాయి, అది మొక్కుబడి అనుకుంటాను. ఎందుకంటే వినాయకుడిది ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి మందిరము. అయితే ఈ మందిరం మాత్రము మన ఆంధ్ర ఇటువైపు సౌత్ సైడ్ వాళ్ళు కట్టినలా కాకుండా బొంబాయి వాళ్ళు కట్టుకుంటారు చూసారా మందిరము, అలా అనిపించింది. చాలా కొబ్బరి బొండాలు అయితే అక్కడ కట్టేసి ఉన్నాయన్నమాట. గంట స్తంభం చూడండి, గంట స్తంభం కూడా సిమెంట్తో కట్టినట్టుగా ఉందన్నమాట. డిఫరెంట్గా అనిపించింది ఆ గంట స్తంభం కూడాను. స్వామీజీ, ఆ స్వామీజీయే ఈ కన్స్ట్రక్ట్ చేసింది, అంటే దీన్ని నిలబెట్టింది. ఇంకా కోవిల్లోకి వెళ్దాం పదండి. ఇంకండి కోవిల్లో స్వామివారు అంటే లోపల తీనీయలేదు, బయట ఉన్నప్పుడే కాస్త చీ తీసానమాట. వాళ్ళు వద్దనేసారు, వద్దన్నప్పుడు నాకైతే అసలు ఇష్టం ఉండదు. ఇంకా ఇదిగోండి బియ్యం బియ్యం అన్నదానం అది చేయడానికి అలా వేసామన్నమాట. గరిక గరిక స్వయంగా పూజ చేసాం. ఆదివారాల స్పెషల్ అంట, అందుకని చెప్పేసి ఆదివారం నాడు వెళ్ళడం వలన మాకు లక్కీగా స్వామిని డైరెక్ట్గా పూజ చేసుకునే ఒక అవకాశం కూడా దక్కిందనమాట. చాలా అదృష్టవంతులు అనిపించింది నాకు అలాగా గరికతో పూజ చేయడము, బెల్లం పెట్టడం ఇవన్నీ కూడా ఆదివారం స్పెషల్ అటండి. స్వయంగా స్వామివారి కోవిల్ లోపలికి వెళ్ళి పూజ చేయడానికి ఒక అవకాశము దొరికిందనమాట మాకు. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇక్కడంతా చాలా పక్కన అవన్నీ కూడా ఇది తులాభారము, ఇంకా అన్నీ అక్కడ ఉన్నవన్నీ కూడా లైట్ లైట్గా ఫొటోస్ తీసాను లైట్గాను. ఇదిగోండి ఇంకా అక్కడ ఉన్ చూసారా మన నక్షత్రాన్ని బట్టినటండి అక్కడ చెట్లు ఉంటాయంట. ఇరవై ఏడు ఇరవై ఏడు చెట్లలోనే మన నక్షత్రం ఏదైతే దాని చుట్టూ ప్రదక్షిణ చేయాలంట. అది భలే అనిపించిందండి నాకైతే మాత్రము. కానీ ఆ లోపలికి వెళ్ళలేదు, వర్షం అటు పడుతుంది, అందువలన కొంచెం క్లైమేట్ కూడా డిఫరెంట్గా ఉండేసరికి ఇంకా లోపలికి వెళ్ళలేదు. కానీ చాలా బాగుంది, ఆ ఆలోచన కూడా చాలా బాగుందండి. మన నక్షత్రాన్ని బట్టి ఆ చెట్టు ఉంటుంది.
మన ఆ చెట్టు చుట్టూ మనం తిరగాలన్నమాట. అయితే మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే కొంచెం ఎండ అది బాగా ఉన్నప్పుడు వెళ్ళారంటే వనం కదా అదంతాను, బాగుంటుంది. వెళ్ళి తిరగడానికి చాలా బాగుంటుంది. దోష నివారణకి చాలా బాగుంటుంది. అందులో వినాయకుడు అంటే విఘ్నాలన్నీ తొలగిపోవడానికి కూడా చాలా బాగుంటుంది కదా. అందుకని చెప్పేసి అవకాశం ఉంటే మాత్రం మీరు కొంచెం క్లైమేట్ వర్షం అది లేనప్పుడు వెళ్ళి అవన్నీ చూడొచ్చు. ఇదిగోండి గురుగారి మన్ ఇదిగోండి గురు నిలయం అంట. ఎందుకంటే రాశి నక్షత్ర వనము చాలా బాగుందండి, ఎక్సలెంట్, ఇంకా తిరగలేదులేండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అయిపోయింది, ధన్యవాదములండి.